ఎంతో రుచిగా ఎంతో కమ్మగా ఉండేటువంటి శనగపప్పు కొబ్బరి కర్రీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. అంతేకాకుండా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక కప్పు శనగపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని వన్ is to three రేషియోలో వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఈ కప్పుతో తీసుకున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక గంట పాటు ఆ విధంగా నాననిచ్చానండి. ఇంక ఇప్పుడు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక మూడు పచ్చిమిర్చి సగాన కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. పప్పు శనగపప్పుకు గాను మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకున్నానండి. దాన్ని తురుముకుని పెట్టుకుంటాము. ఈ విధంగా మరుగు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్ లో పెట్టుకుని చక్కగా దాన్ని ఉడకనివ్వాలండి. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే ఏంటంటే మనం అనుకున్న పదునికి దాన్ని ఆఫ్ చేయలేం కదండి, మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అలా కాకుండా కొంచెం ఇట్లా చక్కగా ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీ పర్టికులర్ గా. దీంట్లో వాటర్ అంతా కూడా చక్కగా ఎగిరిపోయింది చూసారా. ఎగిరేటప్పటికి మనకు శనగపప్పు కూడా పర్ఫెక్ట్ గా ఉడికిపోయి ఉంటుంది అనమాట. వన్ is to three రేషియోలో అంటే ఒక కప్పు శనగపప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఎగిరిపోతుందండి. మళ్ళీ వాటర్ డ్రైన్ చేయడం ఇలాంటిది ఉండదు అనమాట. అలా డ్రైన్ చేయడం వల్ల పోషకాలన్నీ వెళ్ళిపోతాయి కదండి. ఇప్పుడు తురుముకున్న కొబ్బరిని యాడ్ చేసాము. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. ఇప్పుడు ఇంకా రెండు నిమిషాల పాటు వేగనిస్తాం అనమాట. ఈ లోపు ఇంకా పోపుకి రెడీ చేసేసుకుంటామండి. ఈ పర్టికులర్ రెసిపీకి నువ్వుల నూనెతో తాలింపు కానీ లేదా నెయ్యితో తాలింపు కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుని ఇంకా పోపు రెడీ చేసేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకున్నాం. దాంట్లో one and half tablespoon నువ్వుల నూనె యాడ్ చేసుకుని కింద నుంచి పది కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి డబ్బులు, టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ మినపప్పు, అదేవిధంగా ఎండుమిర్చి ముక్కలు ఒక ఆరేడు, తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటామండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి నుంచి ఈ కర్రీ కారం వస్తుందన్నమాట. ఇంకా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వస్తూ ఉంటుంది వెల్లుల్లిపాయలు వేగి. పోపు చక్కగా వేగిపోయిందండి. ఇంక ఇప్పుడు శనగపప్పు కొబ్బరి మిశ్రమాన్ని ఈ వేగిన పోపులో యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటాం అనమాట. మిక్స్ చేసేసుకుని ఒక్క నిమిషం పాటు అట్లా ఆ పోపులో ఆ పప్పు కొబ్బరి మిశ్రమాన్ని వేగనిచ్చి ఇంకా చేసుకోవడం అండి. ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేను. దీని కాంబినేషన్ పెరుగుచారు అనమాట. అద్భుతంగా ఉంటుందండి ఆ రెంటి కాంబినేషన్. పెరుగుచారు రెసిపీని కూడా నేను షేర్ చేస్తాను. ఇదైతే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ డిష్లోకి తీసుకుని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేయడమే. వైట్ రైస్లో కలుపుకుని తింటుంటే ఎంత బాగుంటుందో చెప్పలేను. అంతేకాకుండా విడిగా కూడా అట్లానే తినాలనిపిస్తుందండి. అంత యమ్మీగా అంత సూపర్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ రెసిపీ పరిచయం ఉంటే కనుక ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.